పిచ్చాయనా పిచ్చాయనా నీ టయమైపోయింది లే పిచ్చాయనా ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాం ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజ్ కార్ ఇస్తాం ఆర్థికంగా ఆర్థికంగా ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక రాసిచ్చిన రాంటాప్టు కూడా చదువలే డబ్బా రాజధానే తప్ప రాష్ట్రం అప్పుల ముఖ్యమంత్రి అయినా

ప్రజలు ఓటనే దాంతో ఆయన ఇంటికి సాగు నమ్ముతారు కంగారు పడబాకండి చంద్రబాబు నాయుడు లోకేష్ ఇదే నా పని వాడిగా అడుక్కున్నాడు కూడా హైదరాబాద్ అన్న కన్నీ పెట్టినప్పుడు అన్నం తినేవాడు జగన్ వచ్చాడు అది తీశాడు మగోడు అయితే నువ్వు కరెక్ట్గా రెడ్డి కుమారుడు అయితే కరెక్ట్గా పరిపాలన చేసి ందుల పులి అంటాడు అరేలాగా జారుకుంటాడు రై చిత్తుల మారినక్కడుగుంటోసాడు కొట్టడమే ఇక గామ యాజెండా బలిరా బలి పరి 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 నిన్ను నమ్మినా కా ప్రజలు పరి రా కొట్టడి పొడు బాజకి యమ్మీ యాజెండా రాష్ట్ర రక్షణ కు సిద్ధమాయే జెండా బలిరా బలి పరి పరి ఒక్క చాన్స్ ఇస్తలే ఆంధ్ర ప్రజలు పరి రా ఉసిదార్మే రాష్ట్రంలో నిక్మా నా కొడుకు పరిపాలిస్తున్నారు ఎవరికైనా పరిపాలన తెలిసండి ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటకి అడుగు పెడితే ఈ జగన్ కి భయం వస్తుంది ఒక తిట్టించడమేమి ఈ ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా బలి రా బలి బలి రా నిన్ను రద్దు ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను జగన్ ఆ మద్యమే నిషేధం అన్నడు అమ్ముతున్నాడు జగను విన్న నన్నడు మా చలిరా బంధ్ర ప్రజలు బలి రేపన్నది లేదు రాజెండా భవిష్యత్తుకు గారంటే రా మా ఎజెండా బలి రా బలి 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 ఒక్క ఛాన్స్ ఇస్తారా ఆంధ్ర ప్రజలు బలిరా పిచ్చాయనా I am a boy